హైమావతి పద్నాలుగో వార్డుకు నిలబడ్డా నేను. కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ఉండి ఓడిపోయినా ఇది మూడోసారి నాకు నాకు అవకాశం ఇవ్వాలి. అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు అందరికీ వాళ్ళందరికీ నేను ఏందనేది నిరూపించుకుంటాను. నన్ను గెలిపిస్తే లక్షలున్నా ఏ ఉన్నా నన్ను అడగగలగరు, నేను వచ్చి మీకు చేయగలుగుతా. ఇక్కడే ఉంటా. నేను వచ్చి నలభై సంవత్సరాల ఈ ఏరియాకి వచ్చి నేను ఏందనేది అందరికీ తెలుసు. కానీ నన్ను అందరు మోసం చేసిండ్రు. అందరూ పోయిన రెండు సార్లు నేను ఓడిపోయినా. నన్ను ఈసారి అందరు అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు, అన్నలు, పెద్దనాన్నలు అందరు నన్ను అందరు వాళ్ళ ఆశీర్వాదాలు ఉండాలి నా పైన.
ఇప్పుడు ఎమ్మెల్యే కూడా మా ఎమ్మెల్యే సారు.
ఎమ్మెల్యే కూడా నా అందరి కల్వకుర్తిని కూడా డెవలప్ చేస్తాడు ఆ సార్. ఎమ్మెల్యే సాబు అందరూ మన సార్ అంతా మనదే చేపిస్తా. నన్ను గెలిపియండి మీరు, నేను అన్ని అడిగి చేపిస్తా సార్ తోటి. సీఎం సార్ రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి అన్నకి.
నిమిషంన్నరలో క్లోజ్.
నా పేరు బానావ శంకర్ నాయక్. నేను పద్నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఏదైతే గత ఐదు ఆరు రోజుల నుంచి పదహారో వార్డులో మేము మున్సిపల్ ప్రచార కార్యక్రమంగా తిరుగుతున్నాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొలుకుల హైమావతి శ్రీనివాసులు పద్నాలుగు వార్డు నుంచి చాలా స్పందన మంచిగా వస్తున్నది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వివిధ పథకాలు, సంక్షేమ పథకాలు, గౌరవనీయులు పెద్దలు మన ప్రాంతవాసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఇక్కడ కసిరెడ్డి నారాయణ ఎమ్మెల్యే సార్ నిరంతరం ఈ యొక్క కల్వకుర్తి కోసం కష్టపడుతున్నాడు. కాబట్టి ఏదైతే మేము ఇంటింటి తిరుగుతున్నాము, దయచేసి మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం. ఎందుకంటే రెండు సార్లు ఓడిపోవడం జరిగింది. కాబట్టి శ్రీనివాసులు, హైమావతి చాలా మంచి వ్యక్తులు, కలిసి ఉంటారు, మా మా దగ్గర ఉంటారు, మమ్మల్ని డైలీ వాళ్ళు మేము అందుబాటులో ఉంటామని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మేము గెలుపు పక్కా చేస్తామని ఈ యొక్క పద్నాలుగు వార్డులో చెప్పడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు వార్డు మరియు ఆనందన్నకు చైర్మన్ చేయాలని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మేము ఎక్కడైతే తిరుగుతున్నామో హైమావతి శ్రీనివాసుకు చాలా మంచి స్పందన ఉందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇంతకుముందు ఉన్న ఈ యొక్క కౌన్సిలరు ఏరే పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలరు ఏ విధంగా డెవలప్ చేయలేదు పద్నాలుగు వార్డులో. వాళ్ళ యొక్క స్వార్థ లాభం కోసం, వాళ్ళ యొక్క ప్రాపర్టీ కోసము వాళ్ళు గెలిచి ఈ యొక్క వార్డును మర్చిపోయారు. కాబట్టి హైమావతి శ్రీనివాస్ గారు ఇంతకుముందు ఓడిపోయారు కాబట్టి మేము ఆమెకు ఓటేసి గెలిపించుకుంటామని ఓటర్స్ అంటున్నారు. కాబట్టి మన ప్రాంతవాసి రేవంత్ రెడ్డి మేము కానుకగా ఇస్తాం, ఈ యొక్క కల్వకుర్తిని మేము కాంగ్రెస్ జెండా ఎగరిస్తామని ప్రతి ఓటర్ అంటున్నారు. కాబట్టి దయచేసి మీరు కూడా అందరూ కాంగ్రెస్ పార్టీ ఏ వార్డైనా సరే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.